హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు పెట్టిన వీడియో పెట్టడానికి గల కారణం, మా ఊరు రోడ్డు చాలా దారుణంగా ఉంది. మా ఊరు ఎక్కడంటే కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం ఉప్పులూరు గ్రామం. ఉప్పులూరు గ్రామం నుండి చిలంకూరుకు వెళ్ళే ఈ దారి చాలా ఘోరంగా ఉంది. దయచేసి నా వీడియోను చూసి ఈ వీడియోను సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి చేరేంత వరకు మీరు ప్రయత్నం చేస్తారు, చేయండి దయచేసి. ఎందుకంటే నిండు గర్భిణీ స్త్రీలు, అలాగే ముసలి వాళ్ళు, బైక్ మీద వెళ్ళే యువకులు చాలామంది కొన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి. కానీ ఏ వెహికల్ బస్సు కూడా రావాలన్నా కానీ చాలా ఘోరంగా ఉంది. బస్సులో వీడియో కూడా మీకు పెడతాను, ఎలా బస్సులో వెళ్తున్నాము, ఏం కథ. బస్సు కూడా అసలు ప్రయాణం చేయాలంటేనే చాలా విసుగు వస్తుంది ఈ రూటు. దయచేసి మా ఉప్పులూరు గ్రామ ప్రజలు, అలాగే మాదనార్పల్లె గ్రామ ప్రజలు, కోనాపురం గ్రామ ప్రజలు, కర్చుకుంటపల్లె గ్రామ ప్రజలు, మీరు కూడా కొంచెం ఈ వీడియోను సీఎం గారి వరకు చేరేంత వరకు చేస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ప్రయాణం చేయాలంటే చాలా దారుణంగా ఉందని చెప్పి అడుగుతున్నారు, కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకోలేకుండా ఉన్నారు. దయచేసి తొందరగా ఈ వీడియో చూసి సీఎం వరకు చేరేలా ప్రతి ఒక్కరూ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అందరికీ నమస్కారం అండి. ప్లీజ్ అండి, ఈ యొక్క వీడియో డిప్యూటీ సీఎం గారికి చేరేలా చేయండి ప్లీజ్ అండి.